అయితే అడక్కనే ఆయన విద్యాదానం, సార్ చెప్పినట్టు విద్యాదానం కోసము మీరు అడక్కనే సారు సాయికృష్ణ సాయికృష్ణ సారు పుస్తకాలు తీయించినాడంటే మీరు చదువుకొని మంచి మార్కులతో ఉత్తీర్ణులయ్యి మీరు భవిష్యత్తులో ఒక పొజిషన్లోకి రావాలనే ఆలోచనతో మీకు తెలియదు ఆయన మీకోసం ఆయన పుస్తకాలు పంపించినాడంటే మంచిగా ఉన్నాయి. దీంట్లో మీరు ఒకసారి దీన్ని ఫాలో అయితే అన్ని ఎగ్జామ్లో వచ్చే క్వశ్చన్ పేపర్లే అన్నమాట, క్వశ్చన్సే. ఈ క్వశ్చన్ ఈ బుక్ మీరు చదివినారంటే డెబ్బై పైన ఎనభై లోపల మార్కులు మీరు హ్యాపీగా తీసుకురావచ్చు. కాబట్టి ఆ సార్కి మనం మనస మనస్ఫూర్తిగా thanks చెప్పుకుంటూ ఈ బుక్స్ చదివి మీరు మంచి స్థాయిలో చేరుకోవాలని, మీ పాఠశాలకు, తల్లిదండ్రులకి, ఉపాధ్యాయులకి మంచి పేరు తీసుకురావాలని మనసారా కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన పెద్దలకి ధన్యవాదాలు.